అందరికీ నమస్కారం. మనము ఇదివరకు చెప్పుకున్నట్లుగా ఈ B C corporation and O C corporation లోన్స్కి పన్నెండవ తేదీ గడువు అనేసి అని చెప్పారు. అంటే పన్నెండవ తేదీ చివరి తేదీ అని చెప్పారు. కానీ ఆ పన్నెండవ తేదీ కాస్త ఇప్పుడు పదహైదవ తేదీ వరకు పొడిగించడం జరిగింది. అంటే ఈ అప్లికేషన్స్ తీసుకోవడానికి లాస్ట్ డేటు రేపు అనమాట, పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ విధంగా ఈ డేట్ ఎందుకు ఎక్స్టెండ్ చేశారు అన్నది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియో అన్నది చేయడం జరుగుతుంది. ఈ డేట్ ఎందుకు ఎక్స్టెండ్ చేశారంటే ఇంకా ఉన్న లోన్స్ కన్నా కూడా ఉన్న అప్లికేషన్స్ అంటే రావాల్సిన అప్లికేషన్స్ కన్నా కూడా తక్కువ అప్లికేషన్స్ రావడం వల్ల తిరిగి మళ్ళీ ఈ డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. అంటే ఇంకా లోన్స్ ఇస్తున్నప్పటికీ కూడా B C, O C and Kapu corporations loans ఇస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా కూడా చాలామంది ఈ కార్పొరేషన్ లోన్స్కి అప్లై అయితే చేసుకోలేదు. కాబట్టి మళ్ళీ ఇది ఎక్స్టెండ్ అనేది చేయడం జరిగింది. చాలామంది అప్లై చేసినా మనకేమొస్తుందిలే, వస్తుందో రాదో అన్న ఉద్దేశంతో చాలామంది అవకాశం ఉండి కూడా అప్లై చేయకుండా అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇది మరొక అవకాశం అని అయితే చెప్పవచ్చును. నేను ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మాకున్న సమాచారం మేరకు ఎవరెవరికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంది అంటే ఇప్పుడు బీసీ కార్పొరేషన్ వాళ్ళు ఈ మెడికల్ షాప్స్కి అయితే లోన్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. ఎంత దాదాపు ఎనిమిది లక్షల రూపాయల వరకు లోన్ ఉంటుంది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంకు లోన్ ద్వారా ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఈ మెడికల్ షాప్స్కి, ఈ జనరల్ మెడి జనరిక్ మెడికల్ షాప్స్కి ప్రభుత్వం ఇస్తాము అని చెప్తూ ఉన్నా కూడా ఇంకా కావాల్సినన్ని అప్లికేషన్లు అయితే ఇంకా రాలేదు. అంటే చాలామంది అయితే ఈ మెడికల్ షాప్కి అప్లై అయితే చేసుకోలేదు. కాబట్టి ఎవరైనా ఇంకా అప్లై చేసుకోని వాళ్ళు కానీ ఉంటే ఈ జెనరిక్ మెడికల్ షాపులకైతే ఒక ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ జెనరిక్ మెడికల్ షాపులకి కావాలి అంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు ఖచ్చితంగా బీ ఫార్మసీ అన్నా ఎం ఫార్మసీ అన్నా చేసి ఉండాలి. ఈ సర్టిఫికేట్స్ అయితే కలిగి ఉండాలి. సో కాబట్టి ఈ ఫార్మసీ సర్టిఫికేట్లు అడిగారు కాబట్టి చాలామంది అయితే అప్లై చేయలేదు. కానీ ఎవరైతే ఫార్మసీ చదువుకొని ఉన్నారో వాళ్ళందరికీ ఇది మంచి అవకాశం అని అయితే చెప్పవచ్చు. కాబట్టి ఫార్మసీ చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ బీసీ కార్పొరేషన్ ఇస్తున్న ఈ ఎనిమిది లక్షల లోనుకైతే అప్లై చేసుకోండి. ఇవి కాకుండా ఇంకా దేనికి అప్లై చేసుకోవచ్చు అంటే అంటే ఏది అప్లై చేసుకుంటే మీకు లోన్ వచ్చే అవకాశం ఉంది అంటే కాపు కార్పొరేషన్ కింద దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఈ ఎంఎస్ఎంఈ కింద, అంటే పరిశ్రమలు ఎవరైతే పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షలు, దాదాపు పది లక్షల దాకా బ్యాంక్ లోను, పది లక్షలు సబ్సిడీ, ఐదు లక్షలు ఓనరే పెట్టుకునే విధంగా వా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. సో కాపు కార్పొరేషన్ కింద కూడా అనుకున్నన్ని అప్లికేషన్స్ అయితే రాలేదు. కాబట్టి ఎవరైతే కాపు కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారో, అంటే బలిజ, తెలగ, ఒంటరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎంఎస్ఎంఈ కింద కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు లోన్ శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఇది bc corporation loans అని ప్రచారం ఎక్కువ జరగడం వల్ల బీసీలు తప్ప ఇంకెవ్వరూ కూడా ఓసీ వాళ్ళు చాలా తక్కువ మంది అయితే అప్లై చేసుకుంటున్నారు. కానీ ఓసీ కమ్యూనిటీకి కూడా ఎక్కువ లోన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రెడ్డి రెడ్డీస్ కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, కమ్మ వాళ్ళు కానీ, వైశ్యులు కానీ, ఇతరత్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ, రెడ్డి, బ్రాహ్మణ్, క్షత్రియ, కమ్మ, వైశ్య, కాపు, మైనారిటీ కాకుండా ఇతరత్ర ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈబీసీ కిందకు వస్తారు. వీళ్ళందరూ కూడా ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. Subsidy loans fifty percent subsidy అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బీసీ కార్పొరేషన్కి ఇది వరకు బీసీ కార్పొరేషన్కే ఇచ్చేవాళ్ళు కాబట్టి బీసీ వాళ్ళకి కొంత అవగాహన ఉంది కాబట్టి వాళ్ళే ముందుబడి చేసుకుంటూ ఉన్నారు. రిమైనింగ్ ఓసీ కార్పొరేషన్ వాళ్ళైతే చేసుకోవట్లేదు అనమాట. ఓసీ కిందకి ఎవరైతే వస్తారో వాళ్ళు ఈ లోన్స్కి అప్లై చేసుకోవట్లేదు. కాబట్టి ఓసీ వాళ్ళు చాలా తక్కువ మంది అప్లై చేశారు. కాబట్టి ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు కానీ ఆల్రెడీ బిజినెస్ ఉన్నా లేదా కొత్తగా ఏమన్నా బిజినెస్లు పెట్టాలనుకుంటూ ఉన్నా కూడా మీరు రేపటి రేపు లాస్ట్ డేట్ కాబట్టి రేపటి లోపల మీ అంతటా మీరే అన్నా ఆన్లైన్లో చేసుకోండి. ఓబీఎంఎంఎస్ ఏపీ ఓబీఎంఎంఎస్ సైట్లో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. లేదన్నా మీ సచివాలయ సచివాలయాల కన్నా వెళ్ళి చేసుకోండి, లేదా మీ సేవా సెంటర్లు కానీ సిఎస్సి సెంటర్లకు కానీ వెళ్ళైతే మీరు ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇంకా చాలా అవకాశం ఉంది, అవకాశం ఉంది కాబట్టి మళ్ళా డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం అయితే చేసుకోవాలని కోరుతున్నాను. ఇంతే కాకుండా త్వరలో ఇంకా ఒక మూడు నాలుగు రోజుల లోపల మైనారిటీ వాళ్ళకు కూడా సపరేట్గా ఈ సబ్సిడీ లోన్స్ అయితే ఇచ్చే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. ఇంకా నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రాలేదు. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినట్లయితే మళ్ళీ మైనారిటీస్ వాళ్ళది కూడా చెప్తాను. ఇప్పటి వరకు రేపైతే వీళ్ళకి బీసీ, ఓసీ, కాపు కార్పొరేషన్లకైతే రేపే లాస్ట్ డేటు. దాని తర్వాత ఎక్స్టెండ్ కూడా చెయ్యము అని కూడా ప్రభుత్వం చెప్పింది. కాబట్టి సో ఇప్పటి వరకు ఎవరైతే ఈ దీన్ని ఉపయోగించుకోలేదో వాళ్ళు వెంటనే వెళ్ళైతే మీరు అప్లై అయితే చేయండి, లేదా మీ అంతటా మీరే అన్నా చేసుకోండి. మీరు వెళ్ళేటప్పుడు మీ వద్దన ఉండవలసిన డాక్యుమెంట్స్ ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, మీ దగ్గర రేషన్ కార్డు ఉండాలి, మీ దగ్గర ఆధార్ కార్డు, తర్వాత ఒకవేళ కానీ మీరు ట్రైనింగ్ తీసుకుని ఉంటే మీ దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకున్న సర్టిఫికేటు, దాంతోపాటు ఒకవేళ మీరు ట్రాన్స్పోర్ట్కి కానీ అప్లై చేస్తూ ఉంటే డ్రైవింగ్ లైసెన్సు, తర్వాత మొబైల్ నెంబరు ఖచ్చితంగా ఉండాలి. మొబైల్ తీసుకుని వెళ్ళండి, తీసుకెళ్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు చెప్పారు అంటే వాళ్ళు అప్లై అయితే చేయగలుగుతారనమాట. తర్వాత ఒకవేళ కానీ మీరు మెడికల్ షాప్కి కానీ అప్లై చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు బీ ఫార్మసీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. చదువుకున్న వాళ్ళైతే టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటర్, డిగ్రీ అయితే డిగ్రీ, లేదా పీజీ, ఏ చదువు అయితే హైయెస్ట్ ఎడ్యుకేషన్ చేసుంటారో వాళ్ళు ఆ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ని అయితే తీసుకెళ్ళండి. సో ఇవన్నీ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ ఉంటే మీకు అప్లై అయితే చేయగలుగుతారు. తర్వాత దీనికి ఎవరెవరు అప్లై చేయగలుగుతారంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉండారో వాళ్ళే చేయగలుగుతారు. తర్వాత ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. తర్వాత ఈ బీసీలకైతే ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు వాళ్ళు ఉండాలి. ఓసీలకైతే కాపు వాళ్ళకి అయితే ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల లోపలే ఉండాలి. తర్వాత మీరు ఇదివరకే ట్రైనింగ్ తీసుకోనున్నా తీసుకోకపోయినా కూడా పర్వాలేదు, మీరు అప్లై చేయొచ్చు. తర్వాత మీకు ఏ చదువు లేకపోయినా కూడా, అస్సలు చదువుకోలేకపోయినా కూడా పర్వాలేదు, చదువుకోని వాళ్ళు చేసుకోవచ్చు, చదువుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మెడికల్ షాప్ పెట్టాలంటే మాత్రము ఖచ్చితంగా ఫార్మసీ సర్టిఫికేట్లు అయితే ఉండాలి. అది డి ఫార్మసీ అవ్వచ్చు, బి ఫార్మసీ అవ్వచ్చు, ఎం ఫార్మసీ అవ్వచ్చు. మెడికల్ షాపుకు మాత్రం ఫార్మసీ సర్టిఫికేట్లు ఉండాలి. మెడికల్ షాపులకి తక్కువ మంది అప్లై చేస్తున్నారు కాబట్టి మీకు ఎక్కువ అవకాశం ఉంది, కాంపిటీషన్ తక్కువ కాబట్టి B pharmacy, D pharmacy or M pharmacy చేసుండే వాళ్ళైతే అప్లై చేయండి. మీకు లోన్ లోన్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో కాబట్టి ఈ డేట్ ఎక్స్టెండ్ చేసిండే దాన్ని అందరూ ఉపయోగించుకుంటారనే కోరుతున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.